పాముల్లంక వంతెన చిరకాల కోరిక లంక గ్రామ వాసులు. 31 కోట్ల రూపాయల వ్యయంతో తెలుగుదేశం హయాంలోనే దాన్ని రూపదాల్చింది. ఈ లోపులో ఒక్క ఛాన్స్ అని జగన్కి ఛాన్స్ ఇచ్చారు. ఆ ఒక్క ఛాన్స్ 5 సంవత్సరాలుగా అలాగే మురిగిపోయింది, అయిపోయింది, ఛాన్స్ అయిపోయింది. అయితే ఆల్రెడీ నేను 2 రోజుల క్రితం కలెక్టర్ గారిని కలవటం, దీని నిమిత్తం ఎస్టిమేషన్స్ వేద్దామంటాం. పాత ఎస్ఎస్ఆర్ మీద ఉంది, దాన్ని అప్గ్రేడ్ చేస్తే 35 కోట్ల వరకు ఆ పాములంక వంతెన వర్క్కి చేయటానికి టెండర్లు పిలవటానికి ఉంటుంది. కానీ ఆల్రెడీ శాంక్షన్ అయిన అమౌంటే ఎన్హాన్స్ చేసి పిలవచ్చు. డబ్బులు చంద్రబాబు గారిని అడిగి దాని మీద ఫండ్ అలొకేట్ చేయండి సార్ అంటే వర్క్ స్టార్ట్ చేశాను. అంత లోతుగా అధ్యయనం చేసి ఉన్నాం. సో పిఆర్ వాళ్ళ చేతిలో ఉంది. ఆల్రెడీ మాట్లాడాం, 2 రివ్యూలు ఇప్పటికే చేసాం. వచ్చిన 2-3 వారాల్లోనే రివ్యూ చేసాం. మళ్ళీ ఈ రోజు కూడా వస్తున్నట్టే రేపు మార్నింగ్ రమ్మన్నాను. ఈరోజు పెన్షన్ల కార్యక్రమంలో ఉన్నాం. ఖచ్చితంగా అతి త్వరలోనే పాములంక కానీ ఆ వంతెన కట్టడానికి నిధులు చంద్రబాబు గారి దగ్గర నుంచి త్వరలోనే నిధులు సేకరించడం, పనులు స్టార్ట్ చేయడం జరుగుతుంది.
Thank you.
Thank you.
Thank you.